హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడండి రోటీ అయితే చేసేస్తున్నాను. చాలా సూపర్గా వచ్చినాయి, చాలా బాగా వచ్చినాయి. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. ఈజీగా పదే పది నిమిషాల్లో అయితే రోటీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేనైతే ఇంకా వీడియో అయితే చేసేస్తాను. చూడండి, ఎంతో ఇష్టంగా అయితే తినేస్తారు పిల్లలు. రాగి ముద్ద కానీ రాగి సరిగ్గా కానీ తినరు కదా, ఇలా చేసి పెట్టండి, వద్దనకుండా అయితే తినేస్తారు. చూడండి, సింపుల్గా ఐదే ఐదు పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది. రోటీ అయితే చాలా సూపర్గా వచ్చింది. ఇప్పుడైతే వీడియో చూసేద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే రాగి పిండితో రోటీ అయితే చేసేస్తున్నాను. ఒక కప్పు రాగి పిండి అయితే తీసేసుకున్నాను. నీట్గా ఇవి జల్లెడ బట్టి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆన్ చేసేసాను. ఇప్పుడైతే గిన్నె అయితే పెట్టేస్తున్నాను. చూడండి, ఇప్పుడైతే నీళ్ళు అయితే వేసేసుకుంటున్నాను. చూడండి, ఒక కప్పు రాగి పిండి తీసుకున్నాను కదా, రెండు కప్పులు నీళ్ళు అయితే వేసేసుకున్నాను. ఒక స్పూన్ అంతా ఆయిల్ అయితే వేసేసుకుందాము. చూడండి, ఒక స్పూన్ అంతా ఆయిల్ అయితే వేసేసాను. కొంచెం ఉప్పు అయితే వేసేస్తున్నాను. రాగి పిండితో రోటీ అయితే చేసేస్తున్నాను. ఇప్పుడైతే నీళ్ళు బాగా మరగాల. మరిగినాక అయితే పిండి అయితే వేసేసి కలిపేద్దాము. ఇక్కడైతే నేను ఉప్పు వేసాను కదా, అందుకోసం అయితే కలిపేసుకున్నాను. చూడండి, నీళ్ళు అయితే మరుగుతున్నాయి కదా, మనం పిండి అయితే వేసేసుకొని కలిపేసుకుందాం. ఇంకా పిండి వేసేసుకొని మొత్తం కలిపేసుకుందాం. ఒక కప్పు పిండి అయితే వేసేసుకున్నాను. మొత్తం అయితే కలిపేస్తాను. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసి కలిపేస్తాను. ఇంకా మొత్తం కలిపేస్తాను. కలిపేసేసి ఇలా కలిపేసుకున్నాను. మూత అయితే పెట్టేద్దాం. ఒక పది నిమిషాలు అయితే మూత పెట్టేద్దామే. చూడండి, పది నిమిషాల తర్వాత అయితే మూత అయితే తీసేసి పిండి అయితే మనం పక్కకైతే పెట్టేసుకొని ఇప్పుడైతే తడిపేసుకుందాం. కొంచెం కొంచెం తీసేసుకుందాము. గోరువెచ్చగా ఉన్నప్పుడే పిండి అయితే ఇట్లా కింద అయితే తడిపేస్తున్నాను. చూడండి, ఇలా ప్రెస్ చేసుకుంటా తడిపేసుకుందాం మనం. ఇలా చేసేద్దాం. ఇంకా చూడండి చూడండి ఇప్పుడైతే పొడి పిండి వేసేసుకొని మనం తిక్కేసుకుందాము. ఇలా తిక్కేసుకుందాం. ఇలా తిక్కేసుకుందాము. చూడండి, ఇలా కొంచెం నిదానంగా తిక్కేసుకుందాము. చూడండి, ఇలా ఇలా మొత్తం అయితే తిక్కేసుకుందాం. ఇలా తిక్కేసుకున్నాను కదా. ఇప్పుడైతే నేనైతే ఒక మూత అయితే తీసేసుకున్నాను. రౌండ్ షేప్ కావాలన్నప్పుడు ఇలా చేసేసుకుందాం మనం. మొత్తం అయితే తీసేస్తున్నాను. ఇక్కడ సైడ్ అంతా తీసేసి రౌండ్ అయితే తీసేసి చేసేసుకుందాము. చూడండి, ఇలా మొత్తం అయితే ఇలా చేసేసుకుందాము. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడైతే మనం కాల్చేద్దాం. ఇక్కడైతే వేసేసుకుందాం. ఇక్కడైతే పెనం పెట్టేసాను. చూడండి, ఇలా పెనం అయితే హీటెక్కింది. ఇక్కడైతే మనం తెల్ల క్లాత్ తీసుకొని ఇలా ఆనేసుకుందాము. చూడండి, ఇట్లా అంతా మొత్తం తడి చేసేసుకొని చేసేసుకుందాము. చూడండి, రోటీలు మాత్రం చాలా సూపర్గా వస్తున్నాయి. అయితే రెండో వైపు అయితే తిప్పేసుకుందాము. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఇలా ఈ వైపు కూడా ఇలా అనేసుకుందాము. ఇలా అయ్యో చూడండి, ఈ వైపు కూడా ఇలా కాల్చేసుకుందాము. పొంగేది మాత్రం చాలా బాగా పొంగుతున్నాయి. మొత్తం పిండి అయితే అలానే చేసేసుకుంటాను. చూడండి, మొత్తం పిండి అయితే అలానే చేసి చూపించేస్తాను మీకు. చాలా బాగా వస్తున్నాయి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో కదా. అన్నీ కాల్చేసుకున్నాం కదా. ఇప్పుడైతే ప్లేట్లోకి అయితే వేసేసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడైతే ప్లేట్లోకి అయితే వేసేసుకుంటున్నాను. మొత్తం అలానే చేసేసుకుంటాను. చేసేసుకొని చూపించేస్తాను మీకు. చూడండి, ప్రతి దానికి ఇలా అనుకొని రోటీ చేసేసుకోవాలా. చేసేసి చూపించేస్తాను మీకు. ఇంకా పిండితో రోటీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇక్కడైతే చాలా సూపర్గా వచ్చినాయి. చూడండి, పిండి అంతా అయితే అయిపోయింది, తిక్కేసాను. చూడండి, ఇట్లా చేసేసుకున్నాను. నేను మూతతో చేసేసుకున్నాను, రవండి రావాలని మూతతో చేసేసుకున్నాను. చాలా సూపర్గా వచ్చినాయి రోటీ మాత్రం. లాస్ట్ ఇది ఇది అయితే ఉల్టా అయితే కాల్ చేసుకుందాం మొత్తం. ఇది కాల్ చేసుకొని టేస్ట్ అయితే చేద్దాం రోటీని.
అండి రోటీ అయితే రెడీ అయిపోయింది. ఎంత బాగా వచ్చినాయంటే అంత బాగా వచ్చినాయి చూడండి. ఇక ఎంత మెత్తగా అయితే వచ్చేసాయి. ఇప్పుడైతే మనమైతే టేస్ట్ అయితే చేద్దాం. ఏదైనా కర్రీ వేసుకొని అట్లయితే చేయొచ్చు. నేనైతే సాంబార్ వేసుకొని అయితే చేసేస్తున్నాను. టేస్ట్ ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి చూడండి. ఇక టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Sujji sekhar vlogs subscribe చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చాలా సూపర్గా వచ్చినాయి చూడండి. ఎంత మెత్తగా వచ్చినాయంటే అంత మెత్తగా వచ్చినాయి. ఒకసారి అయితే ట్రై చేసి లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. లైక్ కొట్టి షేర్ చేయండి. Bye. Sujji Sekhar vlogs subscribe చేసుకోండి.